అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఫిబ్రవరి 6వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు మరలా పెరిగిపోయింది. అలాగే గోల్డ్ రేటు కూడా పెరిగిపోయింది. యాక్చువల్ చెప్పాలంటే గోల్డ్ రేటు పెరుగుతుంటే దినార్ రేట్ అనేది తగ్గాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే రెండు కూడా ఒకేసారి ర్యాలీ అయిపోతున్నాయి. అటు బంగారం కొనలేము, ఇటు డబ్బులు మన దగ్గర ఉంటే మన ఇండియా కట్టుకుంటే మనకి ఎక్కువ డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో 283 83 పైసలకైతే ఉంది. అదే 100 దినాలు పంపించాలనుకుంటే 28,383 రూపాయలు అయితే అవుతుంది. అలాగే 1 లక్ష రూపాయలు పంపించాలనుకుంటే, ఇది చాలా జాగ్రత్తగా వినాలి, 357 దినార్లు కడితే 1 లక్ష రూపాయలు అయితే వెళ్ళిపోతాయి ఇండియాకి. అదే ఒక సంవత్సరం క్రితం అయితే 300 కరెక్ట్గా 90 దినార్లు కడితే లక్ష రూపాయలు వెళ్ళి చూసావా, ఒక 10,000 రూపాయలు మనకి సేవ్ అయిపోయింది బ్యాంక్ రేట్ పెరగడం వల్ల. అలాగే గోల్డ్ విషయానికి వస్తే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో 26 దినార్ల 350 ఫిల్స్కి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కూడా 100 ఫిల్స్ అయితే పెరిగిపోయింది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 7,915 రూపాయలుగా ఉంది. ఈ రోజు కూడా 100 రూపాయలు అయితే పెరిగిపోయింది మన ఇండియా మార్కెట్లో. గోల్డ్ కొనాలనుకుంటే కొంచెం ఉండండి, వెయిట్ చేయండి, తర్వాత తగ్గుతుంది, కొనొచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు పెరిగిపోతుంది. గ్రామ్ కొంటేనే 8,000 అవుతుంది, దానికి మళ్ళీ తరిగేస్తాడు. ఎలాగైనా ఒక 300-400 వేస్తారు ఇంటి దగ్గర అయితే. కువైట్లో అయినా అంతే, 3 దినారు 4 దినార్లు అయితే తీసేసుకుంటున్నారు. బేరం ఆడలేని వాళ్ళ దగ్గర అయితే 4 దినార్లు 5 దినార్లు కూడా తీసుకుంటారు. భయపడిన అవసరం లేదు, గోల్డ్ రేట్ అయితే తగ్గుతుంది. ఇప్పుడు ఎంత ర్యాలీ అయిపోయినా కూడా ఒక డిప్ అనేది వస్తుంది, ఆ డిప్లో అయితే గోల్డ్ రేట్ తగ్గుతుంది, అప్పుడైతే బై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. Bye bye.